ఆ, ముందుగా అందరికీ నమస్కారం. సో ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ఆ, తర్వాత పోలీస్ సిబ్బందికి అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనకు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిక్స్త్న మనకు ఒక మర్డర్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది. గొల్లపల్లి చిన్నయ్య అని చెప్పేసి, ఇతని నేటివ్ ప్లేస్ వచ్చి ఉదయగిరి మండలము. ఇక్కడ ఎవరైతే మనకు డిసీజ్డ్ ఉన్నాడో, ఇక మనకు వెటనరీ అసిస్టెంట్గా చేస్తూ ఈ లోన్స్, అంటే ప్రభుత్వ ఉద్యోగులకు లోన్ ఇప్పిస్తూ ఫైనాన్స్ చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఎవరైతే మనకు మీ అందరికీ తెలుసు, సిక్స్త్న జరిగింది. ఆల్మోస్ట్ నిన్నటి వరకు మనకి ఇది కేసు డిటెక్షన్ కోసం చాలామంది ఆఫీసర్స్ అందరూ డే అండ్ నైట్ వర్క్ చేశారు. సో ఈవెన్ మీడియా కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది ఈ విషయంలో. ఆ రోజు నైట్ ఆ, ఎవరైతే అతనితో పాటు బిల్డింగ్లో ఉన్నాడు హౌస్లో, సో అతనే మనకు ఈ హత్య చేశాడని చెప్పేసి అతను కన్ఫెస్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మనకు డిసీజ్డ్ ఈ ఫైనాన్స్ చేయడము, తర్వాత లోన్లు ఇప్పించడము, ఇట్లాంటి వాటిలో మన ఈ టీచర్ కూడా సో ఆ లోన్స్ ఇప్పించడము, తర్వాత ఇతని ద్వారా వేరే వాళ్ళకి షూరిటీలు పెట్టించి, ఎప్పుడైతే ఈ షూరిటీలు ఇవన్నీ పెట్టించి తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఈ ఈఎంఐస్ విషయంలో ఎవరైతే ఇతను షూరిటీస్ పెట్టాడో టీచరు, వాళ్ళు సరిగా కట్టనప్పుడు ఇతను అడిగి అడిగితే ఇతను హ్యూమిలియేషన్గా మాట్లాడడము. సో ఇవన్నిటినీ సో డే బై డే ఇతనిలో ఒక కైండ్ ఆఫ్ అతని మీద హేట్రేడ్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఆల్రెడీ ఇతను క్లచెస్లో ఉండడము, సో లోన్స్ అవన్నీ తీసుకొని ఉండడం వల్ల ఏంటంటే అది ఎప్పుడు తను ఎక్స్ప్రెస్ చేయలేదు. ఆ రోజు నైట్ ఏదైతే మనకు మర్డర్ చేసిన ముందు రోజు, అంటే అంటే fifth night around ten o'clock నుంచి వీళ్ళిద్దరి మధ్య ఈ ఫైనాన్షియల్ దానికి సంబంధించి కొద్దిగా గొడవ జరిగింది. సో అప్పుడు కూడా ఇతను ఇతని హ్యూమిలియేషన్గా మాట్లాడి ఇవన్నీ చూసుకొని నైట్ ట్వెల్వ్ తర్వాత ఆ, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న డంబెల్ ఏదైతే ఉంటుందో డంబెల్ తీసుకొని ఫస్ట్ ఒకటి ఆ, తల మీద ఈ ఈ ప్లేస్లో ఒక వేటు వేయడం జరిగింది. సో అతను ఆల్రెడీ ఆ రోజు కొద్దిగా సిక్కుగా ఉండడం వల్ల కూడా ఏంటంటే డీప్ డీప్ స్లీప్లో ఉండడం వల్ల పెద్దగా రెసిస్టెన్స్ రాలేదు అతని నుంచి. ఒక వేటు వేసిన తర్వాత మళ్ళీ దిండుతో స్మాదరింగ్ చేసి తర్వాత రెండు మూడు వేట్లు వేయడం జరిగింది. సో ఇది మా ఆ రోజు నైట్ ఇతను చేసింది. దాని తర్వాత మనకు ఇతను ఆ బ్లడ్ ఏదైతే ఉందో దాన్ని డంబెల్కైన బ్లడ్ని బయట వరండాలో ఉన్న ట్యాప్ దగ్గర క్లీన్ చేయడము, దాని తర్వాత అక్కడ పెట్టేయడము. సో క్లూస్ టీమ్స్ వచ్చినప్పుడు ఏమైనా డాగ్స్ పసిగట్టకూడకుండా అక్కడే ఉన్న కారం పొడి చల్లడం వల్ల మనకు ఆ, ఈ టెన్ డేస్లో అతను ఓపెన్ కాకపోవడం వల్ల, సో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్, చనిపోయిన పర్సన్కి డిఫ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ మిగతా వాళ్ళతో ఉండడం వల్ల, మల్టిపుల్ సోర్సెస్ నుంచి అతనికి మేబీ థ్రెట్ ఉండడం వల్ల కూడా మనకు ఇన్వెస్టిగేషన్ మనకు ఈ లాస్ట్ టెన్ డేస్ తీసుకుంది. బట్ ఫైనల్గా టీమ్స్ అన్నీ కొద్దిగా హార్డ్ వర్క్ చేయడం, ఒక్కొక్క దాన్ని ఎలిమినేట్ చేసుకుంటూ రావడం వల్ల నిన్న మనకు అతను బ్రేక్ కావడం జరిగింది, తనే చేశాడని చెప్పేసి. So once again Nellore police కానీ టీం కానీ ఏదైతే మనకు ఈ మర్డర్ ఉందో వాళ్ళు చాలా చాకచక్యంగా చేయడం జరిగింది, కష్టపడి చేసాం. సో ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇలాంటి నేను కూడా పర్సనల్గా వెళ్ళి సీన్ కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఏదైనా కూడా మన దృష్టిలో వచ్చినదైతే కంపల్సరీగా మీడియా వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి, ఎందుకంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి, మాకు తెలిసిన ఏదన్నా కూడా మేము మీకు ఎప్పుడు సపోర్టివ్గా ఉంటాం. సో వన్స్ అగైన్ మీడియాకు కూడా నా సైడ్ నుంచి thanks. At the same time team additional S P admin గారు కానీ టౌన్ డిఎస్పీ గారు కానీ వాళ్ళ టీం అంతా చాలా ఎఫర్ట్స్ పెట్టి చేశారు. సో వాళ్ళకు కూడా వాళ్ళకి టీం మెంబర్స్ అందరికి కూడా నా సైడ్ నుంచి కంగ్రాచులేషన్స్. Thank you.